జగిత్యాల అర్బన్ మండలం ధరూర్ గ్రామంలో దొంగలు తాళం వేసిన నాలుగు ఇళ్లలో బంగారం ఇక ఎండించ నగదు ఎత్తుకెళ్లారు. నాలుగు ఇళ్లలో కలిసి సుమారు తొమ్మిది తులాల బంగారం, పద్నాలుగు తులాల వెండి, రెండు లక్షల రూపాయల ముప్పై వేలకు పైగా నగదు, అలాగే ద్విచక్ర వాహనాన్ని కూడా దొంగిలించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అయితే పెళ్లి ఉంది కదా, ఈ పెళ్లిలో ఎవడెవడు వచ్చి తిరుగుతున్నారు కదా, దాంతో
మిస్సెస్ ఏం చేస్తుంది? ఎక్కడి పైసలు ఎక్కడి?
ఆలయం లేరాడ.
ఆమెలో బిడ్డను పంపించేందుకు
ఎంతసేపు అవుతుంట వరకు?
మూడు తులాల బంగారం యాభై ఐదు నాయి అయితే.
ఇక ఆమె
ఇక ఆమె ఎక్కడ ఏమున్నదో నాకేం తెలుసు. ఇక ఆమె వచ్చినాక అంత తెలుస్తుంది. ఇక నాయి అయితే గన్ని పెట్టినా నేను.
ఏమేమి?
అవి అన్ని కలిసి అన్న బంగారం మూడు తులాలు యాభై ఐదు.
అంటే మీకు
నాకు తెలిసింది.
ఒక్క నిమిషం ఆగండి.
పిల్లల పిల్లని పంపిస్తాను. నిర్మల్ పోయింది. నిర్మల్.
ఎటు పోయింది?
నిర్మల్.
ఎందుకు పోయింది?
ఆ పిల్లని స్కూల్లో తోలేస్తాను.
ఎప్పుడు పోయింది?
నిన్న పోయింది.
మీరు ఎప్పుడు చూసారు?
ఇవాళ మబ్బుల ఎనిమిది అవుతుంది అటుగా.
చోరీ చేసి పన్నెండు తులాల బంగారం, లక్ష రెండు లక్షల దాకా క్యాష్ మరియు ఒక బైకు చోరీ చేసారు. ధరలో ఎప్పుడు కూడా ఈ రకంగా చోరీ ఎప్పుడు జరగలేదు. ఈ ధరూర్ గ్రామానికి ఇది ఒక దుర్దినంగా భావిస్తున్నాను.
అంటే ఎటు వేరు వీళ్ళందరూ?
వీళ్ళందరూ యువల ఊరికి వాళ్ళు వేరు. అంటే వాళ్ళ అత్తగారింటికో చుట్టాలింటికో ఎవరింటికో వాళ్ళు వెళ్ళారు వాళ్ళ వర్క్ల మీద. ఇక్కడ ఒక పెళ్ళి ఉండే, ఆ పెళ్లి సౌండ్కి దొంగతనం చేసే సౌండ్ కూడా వినిపించలేదు ఆ భరత్ సౌండ్కి.
ఇంకొకడ ఒకడు దుంకితే
ఒక సర్జరీ జరిగింది. ఆ క్యాండిడేట్ దొంగతనం చేసి దునికి దునికి పారిపోగా సర్జరీ జరిగింది ఒకటి.
అంటే ఎంతమంది వచ్చారంటే మీరు చూసారండి?
ఆరుగురు కావచ్చు, ఆరుగురు నుంచి ఏడుగురు కావచ్చు, ఒక్కళ్ళు కాదు ఇది. ఒక్కరితో అయ్యే పని కాదు, ఐదుగురు నుంచి ఆరుగురు వ్యక్తులు ఉంటారు.